ఒకవేళ నీకు కోపం వచ్చి మన కొడుకును బిడ్డను చెడ దెబ్బ దెబ్బ కొడితే ఏ బాయి చూసుకున్నా చెరువు చూసుకున్నా ఆ కన్న కడిపేనాదా దండి పోతుంది నాదా, వాలుటి పోతుంది నాదా, పెంచుకున్నా నువ్వే, ఏ ఎత్తుకున్నా నువ్వే, ఎత్తసీనా నువ్వే, ఏ కొట్టడొల్లా నాదా నేను చూడాలను, ఓ తిట్టడొల్లా నాదా నేను చూడాలను, వా నేను పోతా ఉన్నా.
కొన్నా చూసుకున్నా గడిపేనాదో నాదా నాదా నువ్వే నువ్వే చూడారాను చూడారాను ఉన్నా
అప్పుడే ఎవడు యమధర్మరాజు యమపాశం ఎత్తున్నాడు. గానాడు చంద్రవాతి భర్త పటవంటి ముఖము చూశానా, తల్లి విల మీద పట్టుకొని ఎవరో అయ్యా భరత పాదాల కాడ నారాయణ తల్లి విరుసుక వడ్డంబు వాడే ఎవరో
పోతారో
భర్త ప్రాణముల్లో నారాయణ.
కన్న తల్లి చంద్రవాది దేవి విలవిల విలవిల కొట్టుకొని భర్త పాదాల కాడ ఎప్పుడు విల జీవన పెడుతున్నదో, ఓ నాదా ప్రాణేశ్వర, మన ఇద్దరు కొడుకుల తీసి ఒకగాను ఒక బిడ్డను తీసి నీ చేతులు పెట్టి నేనెళ్ళిపోతున్నదాని భర్త చేతులు పెట్టి విలవిల విలవిల కొట్టుకొని భర్త పాదాల కాడ విలజీవన పెడుతున్నదే అమ్మా. రాజుకు జాలుగుండ జల్లు అంటున్నది. ఓ దేవుడా, ఓ బామ చంద్రవాది దేవి, అలనాటి దినము లోపల కొడుకులు నేను అద్దన్నా బిడ్డలు నేను అద్దన్నా గాని బామ నా మాట నువ్వు వినకుండా ఓనాద ప్రాణేశ్వర నాకు కొడుకుల సంతు బిడ్డల సంతు కావాలనాని రామచిలక వచ్చి జామ పండును కొరుక్కొని తిన్నట్టు నువ్వు నన్ను లేని పోర పెట్టినవు, లేని బాధ పెట్టినవు బామ. కొడుకులు కావాలి బిడ్డలు కావాలి నాని పాడుబడ్డ గుళ్ళను పాడికి తెచ్చినావు, మునిగరాని గుండవలు మునిగినావు, చేయరాని పూజలు చేసినావు బామ. అడ్డంగడ్డ రౌతు కల్లా అంగి పూజలు చేసినావు, నిలబడ్డ రౌతు కల్లా నిలిచి పూజలు చేసినాం బామ. బలదేవుడు మెచ్చిండు ఒలవాడి కట్టిండు, బలదేవుడు మెచ్చిండు బలవాడి కట్టిండు బామ. ఇద్దరు కొడుకుల తోడ ఒక బిడ్డ పుట్టినాక నా ప్రాణం పోతున్నది, నా జీవనం పోతున్నదా అని నువ్వు ఎంత మోసము ఎత్తివే బాము. శుద్ధ బందల కాడ శుద్ధ బావిల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్తి తిన్నట్టు ఆయన నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని అమ్మ నిన్ను ఏ దేవుడు ఎడవపెనా.
వారి శుద్ధ బందరగడ శుద్ధ బందరగడ శుద్ధి ఎంగ సతీలటైనా ఎంత మంచి వారి అమ్మ నిన్ను ఏ దేవుడు
శుద్ధ బందల కడ శుద్ధ బందల కడ నువ్వు శుద్ధి చెప్పక సర్దినట్టు నా మనసు సంతోషం అనిపించరా బామరా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవపెనా.
శుద్ధ బందరగడ శుద్ధ బందరగడ శుద్ధి ఎంగ సతీలటైనా ఎంత చక్కదానివమ్మ నిన్ను ఏ దేవుడు
నాంబావుల సాయ నాంబావుల సాయ నడకెంత చక్కదనము బామ, రూపెంత చక్కదనము బామరో. నువ్వు ఎంత చక్కదనమమ్మా, నిన్ను ఏ దేవుడు నడవపెనా.
శుద్ధ బందరగడ శుద్ధ బందరగడ శుద్ధి ఎంగ సతీలటైనా బావరో ఎంత చక్కదానివమ్మ నిన్ను ఏ దేవుడు
మనం ఇద్దరం చూసి ఆనిలుట దాన్ని ఒక్కరిని చూడమంటివా, నేను ఒక్కరిని చూడనైతి ఒంటరిగా బతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కదానివమ్మా, నిన్ను ఏ దేవుడు నడవపెనా.
అరే శుద్ధ బందరగడ శుద్ధ బందరగడ శుద్ధి ఎంగ సతీలటైనా బావరో ఎంత చక్కదానివమ్మ నిన్ను ఏ దేవుడు.
ఓ బామ చంద్రమతి దేవి, కార్యేషు దాసిని కరణేషు మంత్రి భోజేషు మాత శయనేషు రంభ రూపేషు లక్ష్మి అన్నట్టు బామ నాలుగు చరణాలతోటి మూడు ముళ్ళ బంధము తోటి ఏడడుగుల అనుబంధం తోటి బామ చిన్ననాటి దినము పోలే నీ తల్లిదండ్రులు రాజులు నా తల్లిదండ్రులు రాజులు మనకు కట్టె బొమ్మలకు పెళ్లి ఏ చిర్రువు చేసినట్టు.